ఇప్పుడే మీటింగ్ అయింది, చాలా చర్చించారు, మమ్మల్ని క్వశ్చన్ చేశారు. ఇలాగా ఆ వార్డ్ ఇలా జరుగుతుంది. యాక్చువల్గా మీ అందరికీ మా రిక్వెస్ట్ ఒకటి, మేము ఫీడర్స్, మేము ఫీడ్ చేస్తున్నాము. సో మేము ఫీడ్ చేస్తున్నప్పుడు మీరు కూడా ఎంతో కొంతమంది ముందుకు రండి దయచేసి. ఇది మా వల్ల ఒక్కటే అవ్వదు, మేము మా ఏరియాల్లో చూసుకుంటాం.
ఏడమ్మకండి అంకుల్.
అంటే సుధారాణి గారి ఫ్యాన్ అనమాట మీరైతే.
మా ప్రతి వీడియో ఫాలో అవుతాం.
నేనైతే ఇప్పుడు వచ్చేసి బస్ స్టాండింగ్లో ఉన్నానండి. ఏరే పని మీద వెళ్ళేసి వస్తున్నా నేను. ఇక్కడ డాగ్స్ సంబంధించిన మీటింగ్ అన్నారు కదా విజయవాడలోని, నాకు ఒకసారి మెసేజ్ పెట్టారు, అక్కడికి కూడా వెళ్దాం అనుకున్నా. అక్కడ నేను కూడా ఫస్ట్ సారి కదా వెళ్తాం, ఎలా ఉంది ఏంటనేది చెప్తాను నేను. వేరే వాళ్ళు వస్తారేమో అని చూసే ఇంతవరకు రాలేదండి. అదే మన వీడియోలు చూస్తారు ఒక ఫ్రెండ్, తను ఫోన్ చేస్తే మరి ఫోన్ ఎందుకు కలవట్లేదు, మళ్ళీ ట్రై చేస్తా. ఇప్పుడు ముందు బయటికి వెళ్ళిపోయి ముందు ఆటో వాళ్ళతో మాట్లాడి అడ్రస్ కనుక్కుందాం అనుకుంటున్నా. నాకు తెలియదు అసలుకి, సన్నీ చెప్పింది కానీ నేనైతే మర్చిపోయా. వాడేం కాలేజీలో ఉండు కదా, వాడు ఇప్పుడేం ఫోన్ లిఫ్ట్ చేయడు, వాడే కాల్ చేస్తాడు నాకు 11:30 అలాగా బయటకు వచ్చినప్పుడు. చూస్తా ఎక్కడ మరి.
అదేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఒకటయ్యామని తెలియాలి కదా అందరికీ.
మరి రండి అయితే. అవును చెప్పండి
ఒకసారి అడిగితే హాయ్ అండి, హాయ్ అందరికీ.
మేడం, మీరు కూడా హాయ్ చెప్పండి. Hi hi everyone. అరే నువ్వు పెట్టుకో అయితే నాకు కుదరట్లేదు. ఏదైనా చెప్పాలంటే చెప్పండి. మనం ఎక్కడికి వచ్చామేంటి?
మీరందరూ సుధారాణి గారికి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ చాలా అవసరం. మనందరం కలిసి ఈ మూగజీవాల కోసం ఇలాగే పోరాడదాం. మీ అందరి సపోర్ట్ మాకు చాలా అవసరం. మీరు అందరూ సపోర్ట్ చేయండి సుధారాణి గారిని ఎస్పెషల్గా. Thank you so much.
Last టైం అమ్మో నేను తీసుకెళ్ళింది ఒకటి.
ఇస్తే 3 డాగ్స్ చచ్చిపోయినాయి. అప్పటి నుంచి కేసు పెట్టిన తర్వాత అప్పటి నుంచి మనం ఇస్తుంటే కుక్కలు తీసుకోవట్లా.
ఇప్పుడు కొంచెం ఈ రిస్ట్రిక్షన్ ఎక్కువైంది వాళ్ళు మారిన తర్వాత.
మరి ఇప్పుడు మనం ఇచ్చినా తీసుకోవాలి కదా.
అవును అవును, తీసుకోవాలి. తీసుకొని మన చేత ఆధార్ కార్డు పెట్టించుకుంటున్నారు, సిగ్నేచర్ చేయించుకున్నారు.
పెట్టించుకోనివ్వండి, ప్రాబ్లం ఏముంది?
చక్కగా అది హ్యాపీ మనకి. అలా ఉంటే ఐడెంటిఫికేషన్ ఉంటే హ్యాపీ. ఎందుకంటే కొంతమంది అంటే వదిలేశారంట, అందువల్ల ఇది బెటర్ కదా.
అంటే సుధారాణి గారి ఫ్యాన్ అనమాట మీరైతే.
మా ప్రతి వీడియో ఫాలో అవుతాం. మీరే Belt కట్టమని చెప్పారు, రిఫ్లెక్టివ్ పాలిష్
Very good.
అవునండి, మీరేనా?
వేయండి, నయనతార డాగ్కి ఇయర్ కట్స్ చేయించండి, సజెషన్ ఇస్తా ఉంటాం.
ఓకే.
ఒక్కసారి నేను కూడా
వచ్చేస్తున్నారు, రోడ్డు మీదకి వచ్చేస్తున్నారు, టూ వీలర్ గుద్దేస్తున్నారు, ఫోర్ వీలర్ గుద్దేస్తున్నారు.
<laughs> మనుషులు కరుస్తున్నాయంటే అవి మైట్ బి రేబీస్ డాగ్ అవ్వచ్చు, లేకపోతే నార్మల్ డాగ్ అయితే అలా కరవదు. కాబట్టి రేబీస్ వ్యాక్సినేషన్ సరిగ్గా జరగట్లేదు కాబట్టి దాని గురించి సెకండ్ పాయింట్ అడుగుదాం. నెక్స్ట్ అంటే ఎంత ఫ్రీక్వెన్సీతో రేబీస్ వ్యాక్సిన్ చేస్తున్నారు అనేది కూడా మనకి తెలియాలి. ఎందుకంటే కనీసం 6 months to 1 year ఒకసారన్నా rabies vaccination జరగాలి. కాబట్టి ఇది మన ఏరియాలో జరుగుతుందా లేదా అనేది అడగాలి. That is second point. Third వచ్చేసి మనం ఒక్కొక్క వార్డులో మనం ఒక్కొక్క మెంబర్స్ ఉన్నాం కాబట్టి మన వార్డులో కనీసం మీరు 23 డివిజను, మీరు 28th division, ఇట్లా మీ ఏరియాలో కుక్కల్ని పట్టుకెళ్తున్నప్పుడు కనీసం మీ నోటీస్కి ఇట్లా మేము ఈ కుక్కని పట్టుకెళ్తున్నాం, మళ్ళీ వదిలేటప్పుడు మన నోటీస్కి చెప్పి మేము ఇలా వదులుతున్నాం అని మనం కొంచెం మనం అకౌంటబిలిటీ ఉంటే మన కుక్కలు మనకి సేఫ్గా వస్తాయి. అదొకటి మన పాయింట్. నెక్స్ట్ వచ్చేసి కంప్లైంట్లు ఇస్తున్నారు, ఇప్పుడు కుక్కల్ని పట్టుకెళ్తున్నారు, ఇదేంటి ఈ కుక్కలు ఇక్కడ ఎక్కువైపోయినాయి అని చెప్పి పట్టుకెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఆ కుక్కలు ఏం చేస్తున్నారు?
ఆ కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్ మొత్తం కావాలి మనకు.
దాన్ని బట్టి మనం ఏం చేస్తామండి?
కంప్లైంట్ ఇస్తాం. కాదమ్మా, మనల్ని పిలిపించి లేకపోతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తాం, ఇదో ఫేక్ అవునా కాదా సిఐ పిలిపిస్తాడు.
నుంచి మనల్ని ఎలా చేయాలి మన కుక్కలు ఉన్నప్పుడు? ఇది ఒకటి.
అది చేయట్లేదు.
మన అన్ని కుక్కలే, అన్ని యానిమల్స్.
మేడం, వీక్లీ ఎవరు ఖాళీ ఉంటే వాళ్ళు వాలంటీర్ చేయాలి.
మీరు చెప్పింది బాగానే ఉందండి, కానీ అది మనలో మనం డిస్కస్ చేసుకోవాలి. వీక్లీ మనం అది అలొకేట్ చేసుకోవాలి.
విను విను, నువ్వు వాళ్ళ ముందు ఏ ప్రపోజల్స్ అయితే పెట్టాలనుకుంటున్నావో ఆ ప్రపోజల్స్ మనలో మనం డివైడ్ అవ్వకూడదు. అందుకోసమని వీక్లీ వన్స్.
కలిపి
70% వాళ్ళే ఉంటారు. వాళ్ళైతే the cull the dogs అని తెలియదు, పట్టుని పట్టుకుని చంపేసి విపరీతంగా చేస్తూ ఉంటారు. బట్ మన తెలుగు ఆయన ఒక IAS officer actually has undertaken a project. అక్కడ ఏంటంటే, అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జనాలకు భయం ఏంటంటే ఇది ర్యాబిస్ యాంటీ ర్యాబిస్ ఇంజెక్షన్ చేయబడిన కుక్క లేదా అని వాళ్ళకి భయాలు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే తీసుకెళ్ళి ఆపరేషన్ చేసేందులో తెలవక నేను కట్ చేసేసి పక్కన పెడతారు. మన కుక్కను చూడంగానే చెవి కట్ అయిందా లేదా అని ఎవరో చూడరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది ఏంటంటే ఎవ్రీ డాగ్ రీలొకేట్ చేసే, అంటే మనం ఆపరేషన్ తీసుకున్న ప్రతి డాగ్కి విఎంసీ వాళ్ళకి సంబంధించిన ఫ్లోరోసెంట్ ట్యాక్స్ వేయమని చెప్పాలి. 30 రూపాయలతో వచ్చేస్తుంది. వాళ్ళు అంత ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు ఒక ఇన్వైట్ చేయాలి.
ఉంటుందని నమ్మకం ఏంటి?
లేదు, ఉంటుంది. మేము మా ఇంటికాడ ప్రతి స్టేట్ డాగ్ చేసాం. ప్రతి చెవి కట్ స్ట్రీట్ డాగ్స్ అండి.
అవును సార్, అది స్ట్రీట్ డాగ్స్ కదా.
వీళ్ళు తీసుకెళ్తారు కదా ఆపరేషన్ చేసిన తర్వాత, ఆపరేషన్ చేసిన తర్వాత చెవితో పాటు ట్యాగ్ అండి మన కాలర్.
అవును, ఆ ట్యాగ్ ఎవరి కోసం?
కుక్కను ఐడెంటిఫై చేయడం కోసం. మనమే కాదు, బయట జనానికి సెన్సైజ్ చేస్తాం. ఆల్రెడీ ట్యాగ్ కనపడేదంటే దానికి ఆపరేషన్ చేసిన కుక్క, దానికి యాంటీ ర్యాబిస్ చేసిన కుక్క అని ఐడియా ఉండాలి. అది ఫియర్ సైకోసిస్ ఉన్నదండి జనాలకి, వాళ్ళు అదే చేసేది. అది వేరే సంగతి అండి. అట్లీస్ట్ ఎంత ఇప్పుడు మా ఇంటికాడ
తర్వాత ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వస్తారా లేకపోతే ఎవరన్నా?
మనమే అక్కడికి
మనం అక్కడ కౌన్సిల్ అందరికి వెళ్తాం.
కమిషనర్ గారు ఉంటారు, కార్పొరేటర్ ఉంటారు.
ఒంటి గంట చెప్తే అప్పుడు వచ్చేవాడు అన్నారు సార్.
అంటే మనం
ఎజెండా డిసైడ్.
అదే కార్పొరేట్ లో ఏమైనా ఉన్నదా?
అయిన తర్వాత మాట్లాడారు.
ఉండండి, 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 ఉండండి.
బైట్స్ ఉన్నాయి, డెత్స్ లేవు.
డెత్స్ లేవు, రైట్. బైట్స్ అనేవి వేరు, డెత్ వేరు. Suppose sir, not criticizing you, మీరు
అనగానే మీకు ఫోన్ చేయగానే మీరు తప్పదుగా తీసుకెళ్ళిపోతారు. అది మామూలుగా జరిగింది మొన్న, ఇప్పుడు వేరే సంగతి. తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది నార్త్ ఇండియన్స్ కాబట్టి ఇక్కడ రకరకాల జనాలు ఉన్నారు, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంది. కొంతమంది వెళ్ళి ఎంసీ షెల్టర్ పెట్టినా తీసుకెళ్ళి ఇంకోసారి వేస్తారు. మళ్ళీ once again human dog conflict వేరే ఏరియాలో మళ్ళీ స్టార్ట్ అయ్యింది. అక్కడ కార్పొరేటర్కి ఏంటి మళ్ళీ కొత్త కుక్కలు వచ్చి ఆడు ఫోన్ చేస్తారు. అల్టిమేట్గా they are ending up Kondapalli అండి, కొండపల్లి అడుగులు. అందుకని I wanted to tag Pawan Kalyan as well, దాని ఆయన జ్యూరిస్డిక్షన్. అక్కడ ఏమవుతుంది, ఎకో సిస్టమ్ పాడైపోతుంది, పందులు చంపేస్తున్నాయి, దుప్పులు చంపేస్తున్నాయి, డీర్స్ చంపేస్తున్నాయి, ఆకలి కోసం.
ఆకలి కోసం. ఫీడ్ చేస్తామని చెప్పి అదే అడగండి మీరు.
అదే అడుగుతాం.
అంతే. మేము ఫీడ్ వాళ్ళు లేదంటే అదే.
తీసుకెళ్ళలేదు కదా సార్.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా పెడుతున్నారండి.
పాపం సుధా గారే వండాలి కదా, అదే ఆలోచిస్తున్నారు. మరి ఒకటా రెండా అన్ని డాగ్స్ మేము
అందుకే టైం అవుతుందని చూస్తున్నాను. వీడియో ఇక్కడికి వచ్చిన వాళ్ళు భోజనాలు అండి. నేనైతే ఫాస్టింగ్లో ఉన్నా కదా, అందుకని. పర్లేదు, ఏమవ్వదు. వెజ్ పెట్టించుకున్నారా? ఓకే, అందుకనేనా.
11 1I, 11 1J.
Sir నమస్తే అండి. ఇప్పుడు కుక్కల సంఖ్య పెరుగుతుందన్నమాట వాస్తవం, కానీ వీటి వలన ఆన్ రికార్డుగా ఎందుకు మీరు మాట్లాడుతున్నారు?
నేను సపరేట్గా ఒక మీటింగ్ పెడతాను. జస్ట్ మిమ్మల్ని ఒకసారి చూద్దామని చెప్పారు. ప్రపోజల్ వచ్చాను. ఓకేనా? మళ్ళీ సపరేట్ మీటింగ్ మేయర్ గారు ఇన్స్ట్రక్షన్స్ వరకు మళ్ళీ పెడతాను. ఓకేనా? Thank you.
మీరే కదా ఇందాక డాగ్స్.
మనుషులు చంపేయండి, కుక్కలను ప్రేమించండి. మీ మాటకి చంపేస్తుంది పిల్లలు.
నేను చెప్పేది వినండి.
ఎక్కడ చంపేసినాయి?
చూసారా మీరు చంపేయటం?
కుక్కలు కార్పొరేటర్లను కరవట్లేదు, పిల్లల్ని కరుస్తుంది.
కార్పొరేటర్ కరవట్లేదు, కార్పొరేటర్ కరవట్లేదు. ఎందుకు కరుస్తుంది?
మా పిల్లలు కరవట్లేదు.
What is the reason? It's because of ABC సరిగ్గా జరగబోవటం వల్ల. అది ఎవరి fault? Government fault, local government ABC మనకి సివిలైజేషన్ ఎలా కోరుకుంటాం?
TV9, TV9.
ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
వద్దులే, నేను కంట్రోల్ అవ్వట్లేదు అసలు, హెల్త్ కూడా బాగాలేదు.
చాలా మంది
ఏడమ్మా అక్కడ అంకుల్?
చనిపోయిన పిల్లలందరూ కూడా ఊహ కూడా తెలియని
ఏడమ్మా అక్కడ?
వద్దు, కూర్చో కూర్చో.
కుక్కలు తీసేయడం వల్ల ఏం జరుగుతుంది?
చనిపోయిన పిల్లలందరూ ఊహ కూడా తెలియని ఊహ కూడా.
చెప్పు, నువ్వు చెప్పు, ఇంకేమవుతుంది చెప్పేసి.
పర్లేదు సునీత మేడం మీరు చెప్పండి ఫస్ట్.
నేనేం చెప్తాను?
మేడం చెప్పు.
చెప్పండి ఏం
ఇప్పుడే మీటింగ్ అయింది.
మళ్ళీ మీటింగ్ చేస్తారు.
లోపల మీటింగ్ నుంచి చెప్పారు ఇంకో మీటింగ్ కండక్ట్, మాకు ప్రత్యేకంగా ఇంకో మీటింగ్ ఇంకో రోజు కండక్ట్ చేస్తున్నారు. So we are waiting for that day.
ఇప్పుడే మీటింగ్ అయింది, చాలా చర్చించారు, మమ్మల్ని క్వశ్చన్ చేశారు. ఇలాగా ఆ వార్డులో ఏదైతే ఏ వార్డ్ అయితే ఉందో 32వ వార్డు, 37,
33.
38 లేదు 38 మంది.
33వ వార్డు, 33వ వార్డులో సమస్య ఏముందంటే పిల్లలందరి మీద కుక్కలు దాడులు చేస్తున్నాయి. అదేవిధంగా మా పెద్దల మీద కూడా కుక్కలు పడుతున్నాయి. వాళ్ళ ఎవరైతే క్లీన్ చేసే శానిటరీ ఆ వార్డ్స్ ఆ నెంబర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా పడ్డాయని మాకు చెప్పారు. మేము చెప్పాము ఎడ్యుకేట్ చేయండి, అలాగే ఏబీసీని కొంచెం స్పీడప్ చేద్దాము, అదేవిధంగా మనము అక్కడ ఏబీసీ చేయించి ఎడ్యుకేట్ చేసి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే వాటి దాడులు తగ్గుతాయని మేము మాట్లాడాము. అదే టీవీ మీడియా సహోదరులతో కూడా మేము మాట్లాడడం జరిగింది. మళ్ళీ వాళ్ళు మమ్మల్ని పిలిచి మళ్ళీ మీటింగ్ పెట్టి మేము ఏ ఏ ప్రతిపాదనలు వాళ్ళకి ఇస్తాము, వాళ్ళు మాకు ఏ సూచనలు ఇస్తారు, మేము ఏమి వాళ్ళకి సూచనలు ఇస్తామనే దాని గురించి మళ్ళీ విఏఎస్ఆర్ మనకు మీటింగ్ పెట్టుకుందామని చెప్పారు. సో ఇలా జరుగుతుంది. యాక్చువల్గా మీ అందరికీ మా రిక్వెస్ట్ ఒకటి, మేము ఫీడర్స్, మేము ఫీడ్ చేస్తున్నాము. సో మేము ఫీడ్ చేస్తున్నప్పుడు మీరు కూడా ఎంతో కొంతమంది ముందుకు రండి దయచేసి. ఇది మా వల్ల ఒక్కటే అవ్వదు, మేము మా ఏరియాల్లో చూసుకుంటాము. ఇప్పుడు సుధారాణి గారు చేస్తున్నారంటే కొంత ఏరియాలో చేస్తున్నారు, కొన్ని ఏరియాస్లో, మిగతా వాటిల్లో డాగ్స్ పరిస్థితి ఏంటో ఆలోచించారా? వాటికి ఫుడ్ ఉండి ABC animal birth control operations చేయించి వ్యాక్సినేషన్ చేయిస్తే అవి ఎవ్వరి మీద దాడులు చెయ్యవు, మన పిల్లలు క్షేమంగా ఉంటారు. దాన్ని రీలొకేట్ చేయడం 1960 యాక్ట్ ప్రకారం, యానిమల్ క్రూయాలిటీ యాక్ట్ ప్రకారం దాన్ని రీలొకేట్ చేయడం, కొట్టడం, తిట్టడం తప్పు. అండ్ 51AG ఆర్టికల్ ప్రకారం ఫీడర్స్ని ఫీడ్ చేసుకొని ఇవ్వాలి. ఫీడింగ్ అధికారం సుప్రీంకోర్టే ఇచ్చింది మనకి. ఆ నిబంధన విధి అనేది అంటే నదులు, సరస్సులు, ఏవైతే వన్యప్రాణులు, ఈ అన్నిటిని రక్షించాల్సిన బాధ్యత, వాటి జీవన శైలిని మెరుగుపరచాల్సిన బాధ్యత మన మీదే ఉంది. అది మన ప్రధాన విధులలో ఒకటి. సో అందరూ ఫీడర్స్ ముందుకు రండి, ఫీడ్ చేయండి, ఏబీసీ చేయించండి, ర్యాబిస్ వ్యాక్సిన్స్ వేయించండి. తద్వారా మనం ఈ పాపులేషన్ని, ఈ స్ట్రే డాగ్ పాపులేషన్ని తగ్గించగలం.
ఓకే.
అడిగితే మనవాడు కాదండి, అది వాళ్ళ సంబంధించిన వాళ్ళు కుక్కలు అక్కడ వాళ్ళు చేస్తారు వ్యాక్సిన్స్ కూడా అంతా వాళ్ళు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆడ పెడితేనే బాగుందని నేను చెప్పాను. ఇది ఆ అమ్మాయి ఎవరు ఆవిడ లేడీ ఆవిడ అది అమ్మాయి తప్పు, అది కుక్క మీద అని చెప్పి చేస్తే.